బిల్డింగ్ని మేము మా చేతుల మీదుగా ఇనాగ్రేట్ చేయాలి. సత్వరమే ఆ పని మంచిగా చాలా క్వాలిటీ వర్క్ చేయాలి అని ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళకి నేను చెప్తూ ఉన్నాను. మరొక 2 శాంక్షన్స్ ఉన్నాయి, అవి కూడా మళ్ళీ మనం ప్రారంభించుకుందాం. ఎడ్యుకేషన్ టీమ్కి, ఇంజనీరింగ్ టీమ్కి అందరికీ కూడా నేను అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను. మాస్టర్ గారికి ప్రత్యేక అభినందనలు, ఎందుకంటే చెప్పారు ఇప్పుడు 25 మందిది 125 మంది పిల్లలతో చాలా చక్కగా చెప్తున్నారు అంటే మన గవర్నమెంట్ స్కూల్స్ పైన, మన టీచర్స్ పైన ప్రజలకు ఉన్న నమ్మకం. ఎందుకంటే చాలా హైలీ ఎడ్యుకేటెడ్ ఉన్న వాళ్ళు, పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసిన టీచర్స్ మన దగ్గర ఉంటారు ప్రైవేట్ స్కూల్స్తో కంపేర్ చేస్తే. వాళ్ళు ఆ ఎంకరేజ్మెంట్ మీకు ఇస్తున్నారు అంటే చాలా సంతోషం. అలాగే గౌరవ ఎమ్మెల్యే గారు ప్రతి చిన్న పనిని కూడా, ప్రజలకు అవసరమైన ప్రతి చిన్న పనిని కూడా చాలా మెటికులస్గా ఎప్పుడు పర్స్యూ చేస్తూ ఆ నీడీ పీపుల్ ఎవరున్నారో వాళ్ళకి సత్వర సహాయం అందించాలని ఎప్పుడూ చెప్తూ ఉంటారు. ఏ చిన్న విషయాన్నైనా ఇమీడియట్గా మేము అధికారులు చేయాల్సిందైతే మా దృష్టికి తీసుకొస్తారు, సార్ చేసే పని అయితే వెంటనే చేస్తారు. అదేదన్నా కావచ్చు. ఈ మధ్యన హెవీ రెయిన్స్లో ఏ ఒక్క పర్సన్ కూడా మిస్ అవ్వకూడదు అని సార్ చెప్పారు. రెండోసారి మళ్ళీ సర్వే చేయించి మేము డ్యామేజెస్ అన్నీ ఎంటర్ చేశాం. ప్రతి ఒక్కరికి కూడా రాష్ట్ర ప్రభుత్వం 10,000 రూపాయలు స్వయంగా వాళ్ళ అకౌంట్స్లో, అది హట్ పోయిందా, సగం ఇల్లు పోయిందా, ఏ విధంగా పోయిందా అన్నది కాదు, చిన్న డ్యామేజ్ అయినా కూడా వాళ్ళ అకౌంట్స్లో 10,000 రూపాయలు ఈరోజు అందించారు అంటే అది గౌరవ ఎమ్మెల్యే గారు. ఒక్కరు కూడా మిస్ అవ్వకూడదు అన్నది సార్ ఆలోచన. గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకువెళ్ళడం, సత్వరమే పడ్డం. అలాగే చాలా మేజ్ డ్యామేజెస్ ఎక్కడెక్కడన్నాయో అవి కూడా మనం వెంటనే మనం ఎన్యూమరేట్ చేసి చేసి పెట్టాం. సో అందుకని అంటే ప్రజాప్రతినిధులు, అధికారులు, ప్రజలు అందరూ భాగస్వామ్యం అయ్యి ఏదైనా పని చేస్తే ఏ విధంగా మంచి ఫలితాలు వస్తాయి, మన రాష్ట్ర ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి వారు మనకి ఎటువంటి సపోర్ట్ ఇస్తున్నారు, ఇదంతా మనం ఆలోచించుకొని మరింత ముందుకు వెళ్ళాలి ప్రజల భాగస్వామ్యంతో అన్నది తీసుకువెళ్ళాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంత మంచి అవకాశాన్ని ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ గౌరవ ఎమ్మెల్యే గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
స్వతహాగా నియోజకవర్గంలో అందరికంటే ఇష్టమైన వాళ్ళు మా చెంచు కుటుంబాలు. మా తండ్రి గారు బుడ్డా వెంగళరెడ్డి గారు ఉన్నప్పటి నుంచి ఇప్పటిదాకా నిత్యం అంటే చెంచు కుటుంబాలు బాగుపడాలి, అత్యంత వెనుకబడిన జాతి అని చెప్పేసి ఎంతో కృషి చేయడం జరిగింది, ఇంకా చేస్తూనే ఉన్నాం. మీరు ఒక్కసారి ఆలోచన చేస్తే స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ఆంధ్రప్రదేశ్ మొట్టమొదటిసారి ముఖ్యమంత్రి అయినప్పుడు తెలుగుదేశం పార్టీ స్థాపించి వెనకబడిన జాతులు ముందుకు తీసుకురావాలని ఆయన ముఖ్యంగా చెంచుల కోసం ఐటీడీఏ స్థాపించి ఎక్కడో అడవిలో కొండల్లో ఉండే వాళ్ళని అందరిని కూడా బయటికి తీసుకొచ్చి వాళ్ళని ఆర్థికంగా ఎదిగేటట్టు చేసి వాళ్ళ పిల్లలకు చదువులు చెప్పించి వాళ్ళంతా ఉన్నతమైన స్థానాలకు తీసుకురావాలని తపన పడిన పెద్ద మనిషి రామారావు గారు.
అలాగే చంద్రబాబు నాయుడు గారు, మేము ఆఫీసర్లు అందరం కూడా మీకోసమే మీరు అవకాశం ఇచ్చినప్పుడంతా కష్టపడతా ఉన్నాం. ఈరోజు ప్రధానమంత్రి జన్మన్ యోజన కింద ఏదైతే మనకి కార్యక్రమాలు తీసుకొని కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కలిసి ఇంకా మీరు బాగుపడాలనే ఉద్దేశంతోనే, అంటే గతంలో కొట్టాల చెరువు మన గ్రామంలో కూడా మేము ఒక హాస్పిటల్ ఇవ్వడం జరిగింది. అంటే వీళ్ళ ఆమె పేరు ఏం పేరు, ఇందాక మాట్లాడిన ఆమె పేరు లీలమ్మ. ప్రధానంగా అటువంటి వాళ్ళు ముగ్గురు నలుగురు ఉండారు పాతోళ్ళు. 86లో మనం ఈ ఊరు పుట్టినప్పుడు ఆ రోజు నాయన ఎమ్మెల్యేగా ఉన్నాడు. పెచ్చెరువు నుంచి మిమ్మల్ని అంతా తీసుకురావాలి. అప్పటికే ఇక్కడ కొంతమంది ఉన్నారు చెంచు కుటుంబాలు. అడవిలో ఉండకూడదు, మీరు కూడా బయటికి రావాలి, అందరి ప్రజలతో సమానంగా మీరు కూడా ఎదగాలనే ఉద్దేశంతో కొన్ని కార్యక్రమాలు చెప్పేటప్పుడు కొంతమంది వచ్చినారు, కొంతమంది మళ్ళీ ఉండకుండా మళ్ళీ పెచ్చెరువులోనే ఇప్పటికి కూడా జీవనం సాగిస్తూ ఉన్నారు. సో మీరందరూ బాగుండాలనే ఉద్దేశంతోనే అనేక మంచి కార్యక్రమాలు తీసుకొని ముందుకు పోతూ ఉన్నాం. ఇంకా చేయాల్సిన కార్యక్రమాలు మీకు చాలా ఉన్నాయి, ఒకటి కాదు. అవన్నీ ప్రభుత్వం తరఫున మేము, కలెక్టర్ గారు, అధికారులు అందరు ఇక్కడ ఉన్న వాళ్ళు అందరం కూడా కష్టపడతాం. కానీ కొన్ని కొన్ని విషయాల్లో మీరు కూడా సహకరించాలా.